హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? రీసెంట్గా స్పేస్ నుంచి తిరిగి వచ్చిన మన ఇండియన్ ఆస్ట్రోనాట్ నేమ్ వినే ఉంటారు కదా, తనే సునీత విలియమ్స్. అసలు Sunita Williams and Butch Wilmore only ఒక 8 డేస్ స్పేస్లో ఉండటానికి మాత్రమే వెళ్ళారు. వీళ్ళు ఒక బోయింగ్ స్పేస్ క్రాఫ్ట్ అనే స్టార్ లైనర్లో వెళ్ళారు. వాళ్ళు అక్కడికి వెళ్తున్నప్పుడు ట్రావెలింగ్ టైంలో ఆ స్పేస్ క్రాఫ్ట్ నుంచి హీలియం లీక్ అయింది. సో హీలియం లీక్ అవడం వల్ల వీళ్ళని దానిలోనే వెనక్కి తీసుకురావటం అంత సేఫ్ కాదు అనిపించి నాసా వాళ్ళని అక్కడే ఉంచి స్పేస్ క్రాఫ్ట్ని ఎంటీగా వెనక్కి తీసుకొచ్చేసారు. మళ్ళీ వాళ్ళని సేఫ్గా భూమి మీదకి తీసుకురావడానికి నాసా వాళ్ళు స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ మిషన్ని పంపించారు. సో అన్ని సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకొని దాన్ని మళ్ళీ అక్కడికి పంపించి వాళ్ళని తీసుకురావడానికి నాసా వాళ్ళకి 9 మంత్స్ టైం పట్టింది. ఈ టైంలో వాళ్ళు అక్కడ ఫుడ్ ఎలా తీసుకున్నారు అంటే, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి వాళ్ళకి ప్రాసెస్డ్ ఫుడ్, ఫ్రీజ్ ఫుడ్, అలాగే చాలా ఎక్కువ డేస్ నిల్వ ఉండి వాళ్ళు అక్కడ తినగలిగేలాగా పంపించేవాళ్ళు. అలాగే వాళ్ళు నిద్రపోవటానికి కూడా స్పేస్లో గ్రావిటీ అనేది ఉండదు కాబట్టి వాళ్ళు ఎప్పుడు తేలుతూనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక చోట స్లీప్ బ్యాగ్స్లో పడుకునే వాళ్ళు, లేకపోతే ఒక స్మాల్ ఏరియాలో వాళ్ళు ఎటు కదలకుండా నిద్రపోవటానికి వీలుగా ఉండేలాగా అలా పడుకునే వాళ్ళు అక్కడ.